ఇక మొంథా తుఫాన్ ప్రభావానికి తూర్పు గోదావరి జిల్లాలోని రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది రైతులకు చెందిన పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు హెక్టార్లో వివిధ పంటలకు నష్టం వాటిల్లింది. ఇక పంట నష్టం వివరాలపై మరింత సమాచారం అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, అసలు జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంది?
దగ్గరకు ఉండండి బాబు.
తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాను తీవ్ర ఆ రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది. అనేక ఆ వేలాది హెక్టార్ల ఎకరాల్లో వరి సాగు చేస్తున్న నేపథ్యంలో ఆ వరి అంతా నేల కొరిగి ఆ మొక్కలు కూడా వచ్చేసిన పరిస్థితి నెలకొంది. మనతో కొంతమంది ఆ ఆ రైతులు ఉన్నారు. వారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎన్ని ఎకరాలు మీరు ఊడ్చారు? ఎంత మునిగిపోయింది, నీటి మునిగింది?
ఇక్కడ ఉన్న అస్సాములందరూ కూడా అందరూ కౌలు రైతులు అండి. చిన్న చితక బక్క బడుగు. ఒక అతను పది ఎకరాలు, ఒక అతను ఇరవై ఎకరాలు, ఒక అతను నాలుగు ఎకరాలు, ఒక అతను రెండు ఎకరాలు, అలాగే వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి పుత్తు బోస తాకట్లు పెట్టి బ్యాంకుల్లోనో బయట ఎక్కడ చోట రూపాయలు పాప తెచ్చుకుని ఈ పంటలన్నీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవసాయం చేస్తే ఇక్కడ ఇక్కడ వరకు తీసుకొస్తే నోటికాడికి వచ్చిన సమయంలో ఇది మాకు చేతికి రాకుండా ఈ యొక్క తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోతున్నామండి.
ఎన్ని ఎకరాలు మీరు ఊడ్చారండి?
నేనైతే నాలుగు ఎకరాల ఊడ్చానండి.
అంతా కౌలే.
అంతా కౌలే అండి మామూలుగా.
ఉమ్.
అలాగే ఈయనైతే ఈ నలుగురు అన్నదమ్ములు కలిపి వీళ్ళు ఒక ఇరవై మూడు ఎకరాల దాకా
ఆ, ఆ, మీరు చెప్పండి సార్, ఎన్ని ఎకరాలు ఊడ్చారు సార్ మీరు?
ఒక ఇరవై రెండు ఎకరాల దాకా ఊడ్చాం సార్. నలుగురు ఎకరాలు సార్.
ఆ, ఆ, ఉమ్,
బంగారాలు అవి తాకట్లెట్టండి సార్. అలా ఊడ్చుకున్నామండి. రైతుకి నలభై వేలు ఇచ్చేవాళ్ళు సార్.
ఉమ్,
నలభై వేలు ఇచ్చేవాళ్ళు సార్.
ఉమ్,
ఇరవై ఏడు వేలు ఇరవై ఎనిమిది వేలు వరకు పెట్టుబడి అవుతుందండి.
మొత్తం ఇలాగ అయిపోయింది సార్. పెట్టుబడి అవుతుంది సార్.
ఉమ్. ఆ,
ఏంటి సారు,
ఇంకొక పదిహేను రోజుల్లో
ఆ. అమ్,
ఇంక ఇలాగ మొత్తం ఇలాగ అయిపోయిందండి సార్.
నేల కొరిగిపోయింది, నేల కొరిగిపోయింది.
సునామీ అయిపోయింది. నేల కొరిగిపోయి సునామీ మొక్క వచ్చేస్తుంది సార్.
ఉమ్.
ఇలాగ అయిపోయిందండి సార్.
ఎంత పెట్టుబడి పెట్టారు సుమారు?
మొత్తం ఎకరానికి ముప్పై వేలు చొప్పున పెట్టామండి సార్.
ఉమ్,
రైతుకి నలభై వేలు సార్ సిచ్చి.
ఉమ్. ఆ, అంతా కౌలుకే తీసుకున్నారు.
అంత అంతా కౌలుకే సార్.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కౌలు రైతులు,
ఉన్న వాళ్ళు అందరూ కౌలుకే సార్.
ఆ,
ప్రభుత్వం కూడా కౌలు రైతులు.
ప్రభుత్వం కూడా చాలా కౌలుకే సార్ అందరూ.
మరి
ఆ, ఆ.
మేము అందరం సార్.
అంటే అది
అంతా గవర్నమెంటే మీ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మమ్మల్ని కాపాడాలి సార్. లేకపోతే మేము వెనకాల పెట్టి సార్వ పంట కూడా పెట్టలేము సార్.
అ- ఉమ్.
ఏం తేలేము సార్. ఏం
ఆ, అధికారులు ఎవరైనా వచ్చారా మీ దృష్టికి రెండు రోజుల నుంచి?
వచ్చారు సార్.
ఉమ్.
మన కూటమి పవన్ అయిన బత్తుల రామకృష్ణ గారు వచ్చారు సార్.
బత్తుల బలరామకృష్ణ గారు వచ్చారు. ఉమ్, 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 ఉమ్.
వచ్చి చూసి మేము ఆదుకుంటాం బాబు, ఇవన్నీ చూసి చెప్తాం మేము అన్నారు సార్.
చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు ఆ ఇప్పుడు సాగు చేశారు, ఎంత పెట్టుబడి పెట్టారు?
నేను ఒక ఎకరన్నర వచ్చానండి.
వదిలేండి. ఉమ్.
ఈ ప్రభుత్వం వారు దయదలిచి మొత్తం ఈ కౌలు రైతులందరూ కూడా ఎవరు ఏం చేయాలో పారిపోవటం లేదు.
ఉమ్.
వరి చేను కాడికి వచ్చి కళ్ళనీరు కార్చుకుంటే ఇలాగా బాబు బాబు అని అలా చూస్తూ ఉన్నామండి.
అలాగే స్ట్రైట్ ఎండ తగిలేదు.
ఏ రకంగా అయినా సరే ప్రభుత్వం వారు దయదలిచి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వారు రైతే వెన్నుముక మన రాజ్యానికి అని చెప్తున్నారు మన దేశానికి.
అది కొంచెం అది.
ఆ రైతు వెన్నుముక విరిగిపోయింది. దాన్ని మీరు దయదలిచి ఎన్ని రంగాలుగా మీరు ఏదో రకంగా ప్రభుత్వాన్ని అధికారులను పంపించి ఎవరికి ఎంత నష్టం చేకూరుతుందో అంతా కూడా ఈ ముత్యాలం చెరువు వెనకాల ఉండేటువంటి ఆయకట్టు అంతా కూడా మొత్తం సుమారు మూడు వందల యాభై ఎకరాలు ఉందండి. ఈ ముత్యాలం చెరువు ఆయకట్టు అంతా మూడు వందల యాభై ఎకరాలు కూడా ఒక సొంత రైతు ఎవరు చేస్తలేదు, అందరూ కూడా కౌలు రైతులు. దాన్ని ఇలాగ నేలమట్టం అయిపోతుందండి. ఏం చేస్తా కూడా మాకు ఏం కాదు, ఏం చెయ్యాలో కూడా మాకు దారి లేకుండా అయిపోయింది.
ఉమ్.
ఇటువంటి రైతుల్ని ప్రభుత్వం వారు వచ్చి మా అధికారులను పంపించి మీరు ఇమీడియట్ గా ఏదో రూపంలో మీకు చెప్పకపోతే, ఏదో సలహా మాకు ఇవ్వకపోతే ఇదంతా ఇంకా నాలుగైదు రోజుల్లో మొక్క వచ్చేది, ఎందుకు పనికిరాదు.
ఉమ్.
ఒకవేళ మిల్లర్స్కి ఇద్దామన్నా ఎవరు రారు. కానీ ఆ మొక్క రాకుండా ప్రభుత్వాన్ని అధికారులను పంపించి మాకు కొంత న్యాయం చేస్తారని మేము ఆ అధికారులు మా రాజా రాజానగరం
అధికారులు ఎవరైనా వచ్చారండి? అధికారులు ఎవరైనా వచ్చి
నిన్న బాబా నిన్న
నియోజకవర్గం బొత్స బలరాం
చెప్పండి, అధికారులు ఎవరైనా వచ్చారు?
నిన్న నిన్న ఇమీడియట్ గా యుద్ధ ప్రాతిపదికన రాజానగరం ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు మొత్తం ఆఫీసర్లందరినీ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరినీ తీసుకొచ్చి ఈ పొలాలన్నీ కూడా కలిగి తిరిగి ఏ ఒక్క రైతుకు కూడా ఏ ఒక్క రైతుకి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి రైతుని కూడా వాళ్ళ కష్టాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేసుకుని వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వం తరపు నుంచి తగిన సహాయ సహకారాలు అందించాలని నిన్నంతా కూడా ఈ ప్రాంతం అంతా తిరిగైనా ఇదంతా కూడా రిపోర్ట్ పంపించమని ఆఫీసర్లు అందరూ కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఉమ్.
మేమంతా కూడా ఇవన్నీ కూడా తిరిగారండి. అయితే ఇక్కడ అందరూ కూడా నూటికి తొంభై శాతం కూడా కౌలు రైతులే ఉన్నారండి. అందుచేత రైతుతో పాటు కౌలు రైతును కూడా, ఎందుకంటే కౌలు రైతు అనే వాళ్ళు లేకపోతే ఇవాళ వ్యవసాయం చేసే వాళ్ళు లేరండి. ఈ భూస్వాములందరూ కూడా పిల్లల చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది సిటీలకి వెళ్ళిపోయి ఇక్కడ బక్కా బడుగు జాగ్రత్తగా చేసుకుని ఖచ్చితంగా బతికోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేతుల్లో వాళ్ళని నమ్మి మాకు ఈ పొలాలు అప్పచెప్తున్నారండి.
చెప్పు.
అలాగే ఏదంటే రూపా బాబాయ్ అయితే ఏదైనా సాయం చేయగలరు, కానీ ఇంత భారీ ఎత్తున నష్టమైతే వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోరు. కావున రైతాంగాన్ని అందరూ కూడా తప్పనిసరిగా మన కూటమి ప్రభుత్వం ఎవరు ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ఎమ్మెల్యే ఉన్నా, జనసేన ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, ఎవరైనా సరే అండి, బీజేపీ అయినా సరే, అలాంటిది ఏం భేదం పెట్టుకోకుండా అందరూ కూడా ఎమ్మెల్యే రాయనారం బత్తుల బలరామకృష్ణారావు ఒకటే చెప్పారు, ఏ ఒక్క రైతు కూడా ఒక్క ఎకరం కూడా నష్టపోకుండా, అవసరమైతే ఒక ఎకరం ఎగస్ట్రాన రాయలు తప్ప తప్పించడానికి వీలు లేకుండా ప్రజల సొమ్ము ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం దగ్గర తీసుకోవడానికి వాళ్ళకి సర్వహక్కులు ఉన్నాయి. కష్టకాలం వచ్చింది కనుక తప్పనిసరిగా ఈ ప్రాంతాన్ని అంతా కూడా మనదే బాధ్యతగా తీసుకుని ఆఫీసర్లు అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరికీ న్యాయం చేయాలని వారి మరీ మరీ కోరడం జరిగిందండి. మరి మీరు కూడా వచ్చారు కనుక స్వయంగా మీరు చూస్తున్నారు, మేము మా మాటలు మీరు నమ్మక్కర్లే. మీరు ఇక్కడ పరిస్థితులు ఏంటో మీరు క్షేత్రస్థాయికి వచ్చారు, ఇక్కడ ఏం జరుగుతుందో కూడా మీకు తెలుసు. ఇంకా పది పదిహేను రోజుల్లో కోత దశకు వచ్చిన పొలాలండి ఇవి. ఏ రకంగా కూడా ఇది ఏం చేయాలో కూడా వేయలేదండి. ఇది వదిలేయాలా, దీన్ని ఏదన్నా మనం ఒప్పిడి చేద్దామంటే ఒప్పిడి చేయాలంటే రూపాయికి పది రూపాయలకు వచ్చే పరిస్థితి.
చూపించండి. అదే
అంచేత ప్రభుత్వమే మమ్మల్ని ఆదుకోవాలండి తప్పనిసరిగా. రైతుతో పాటు కౌలు రైతుని ప్రభుత్వం ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నాం రైతాంగం అంతా కూడా.
ఆ ప్రస్తుతం ప్రస్తుతం మనం రాజానగరం మండలంలో ఆ నరేంద్రపురంలో ఉన్నాము. ఆ కొంతమంది రైతులు చూపిస్తున్నారు మొక్కలు ఏ విధంగా వచ్చినాయో కూడా. ఆ వాళ్ళు ఆ గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల రీత్యా ఆ మొక్కలు కూడా వచ్చిన పరిస్థితి. ఆ బంగారం ఆ బ్యాంకుల్లో తాకట్లు పెట్టుకుని తమ పొలాలను ఆ అన్ని విధాలుగా రక్షించుకున్న నేపథ్యంలో ఈ మొంథా తుఫాను పెద్ద ఎత్తున ఆ ముంచివేసిందండి. నీటి మునిగిపోయిన ఈ ఈ వీటికి ప్రభుత్వం తగిన సాయం అందించాలి అని కోరుతున్నారు. మనతో కొంతమంది మరో రైతు ఉన్నారు, వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుని చెప్పండి. మీరు ఎంత ఊడ్చారు ఏంటి?
నాలుగు ఎకరాలు ఉడిసామండి.
ఆ, వదిలేండి.
రైతులకి ఎకరానికి నలభై వేలు చిత్తు కట్టి ముప్పై వేలు పెట్టుబడి పెట్టి ఇప్పుడు ఇవాళ మా నరేంద్రపురంలో ఈ భూమి మొత్తం సాపలా పడిపోయి మొక్కలు వచ్చేసి అన్ని ఇబ్బందులు రైతులు ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా మన రాష్ట్రాన్ని కాపాడతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఆ, చెప్పండి, ఆ మీరు ఎన్ని ఎకరాలు ఊడ్చారు?
ఐదు ఎకరాలు.
ఆ ఐదు ఎకరాలు ఎంత పెట్టుబడి పెట్టారు?
ముప్పై వేలండి.
ఆ ఆ, ఎంత కౌలుకి తీసుకున్నారు?
ఎకరానికి ముప్పై వేలండి. నలభై వేలండి.
ఆ
శుభ్రం నేలమట్టం అయిపోయిందండి, పడిపోయింది.
ఉమ్,
మమ్మల్ని కాపాడారండి.
ఉమ్. అసలు ఆ, ఈ పెట్టుబడి ఎలా తీసుకుని వచ్చారు మీరు?
బంగారం అవి తాకట్టు పెట్టండి, పెట్టండి అప్పులు చేసి పెట్టుకున్నామండి.
ఉమ్, వదిలేండి. ఆ, ఆ, ఉమ్, ఉమ్,
బ్యాంకుల్లో అట్ట పెట్టండి, పెట్టుబడులు పెట్టామండి. ఇలా జరిగిందండి శుభ్రంగా.
ఉమ్. ఎకరానికి సుమారు ఎంత పెట్టుబడి పెట్టుంటారు మీరు?
ముప్పై వేలు పెట్టాం.
ముప్పై వేలు. ఆ, కౌలుకి ఎంతకు తీసుకున్నారు?
నలభై వేలు చెప్పారు.
ఉమ్, అంటే ఎకరానికి సుమారు ఎంత అవుతుంది?
డెబ్బై వేలు అవుతుంది.
ఉమ్. ఈ డెబ్బై వేలు కూడా మొత్తం ఇంకా వచ్చే ప్ర- పరిస్థితి లేదు. ఆ, ఉమ్,
శుభ్రం నేలమట్టం అయిపోయింది.
రైతు ముందుగా.
ఆ, ఉమ్.
రైతుల ముందు చెట్టు కట్టేవాళ్ళు.
సో ఇది ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా రాజానగరం ఆ నియోజకవర్గం నరేంద్రపురం గ్రామంలో ఉన్నాము. ఆ అయితే ఆ ఎకరానికి సుమారు ఆ డెబ్బై వేల రూపాయలు ఆ ఇటు కౌలుకి కానీ ఇటు పెట్టుబడికి కానీ డెబ్బై వేల రూపాయలు అయిందని ఆ రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ హరితో కేవీవి సత్యనారాయణ, వైకే న్యూస్.